చెడదొబ్బకండి ప్లీజ్ అండి. ఏదో ఎక్స్పెక్ట్ చేసి వస్తాం, గురూజీ మాటలు అది ఇది ఉంటుందని. Mahesh Babu గారిని ఏం చేద్దాం అనుకున్నారో అర్థం కాల. ఆయన ఏం చేశారో పాపం ఆయనకు అర్థమైందో లేదో, త్రివిక్రమ్ గారు అనే ఫేవర్లో ఆయన వచ్చేసినట్టు ఉన్నాడు. సో నాకైతే సినిమా ఇంకోసారి పడుకోవాలని ఉంటే, అంటే వింటర్ బయట చల్లగా ఉంది, లోపల ఏసీ కూడా వేస్తున్నారు, అది చల్లగా ఉంది, వెళ్ళి హాయిగా పడుకోవచ్చు. సో పడుకోవడానికి వెళ్ళాలనుకుంటే గుంటూరు కారానికి వచ్చేయండి.
మాటలు మాటలు రావట్లేదు సినిమా చూసి, మాటలు మాటలు లేవు సినిమాకి. ఓన్లీ జై శ్రీరామ్ అంతే, మాటలు లేవు సినిమాకి. సినిమా చూడండి ప్రతి ఒక్కరు అంతే.
North India, South India దడ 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 అంటది.
first టైం నేను రివ్యూ ఇస్తున్నా కెమెరాకి. వందల సినిమాలు చూసిన, ఈ సినిమాకి రివ్యూ ఇస్తున్నా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై Shriram.
North India, South India Sheikh Sheikh ఆడింది. Prashanth Varma director, మరో ఎస్ఎస్ రాజమౌళి వచ్చాడు టాలీవుడ్ కి. షేక్ షేక్ ఆడుతుంది ఇండియా.
సినిమా చాలా అంటే చాలా బాగుందన్న. మనకి ఎక్కడ ఎంత కూడా ఒక్క సీన్ కూడా మనకి ఎక్కడ ఇది దేవుడి సినిమా కాదు అన్నట్టు ఎక్కడ అనిపించదు. హనుమంతుల వారిని తీసుకొని అంత బాగా తీయడం చాలా బాగా బాగా అనిపించింది నాకు. Prashanth Varma ఆదిపురుష్ సినిమా తీసుంటే ఏ రేంజ్ లో ఉండేదో నేను ఊహించుకున్నా. బట్ అన్ఫార్చునేట్లీ అది బాలీవుడ్ చేతికి వెళ్ళిపోయింది. హనుమాన్ సినిమా చాలా అంటే చాలా బాగుంది. హనుమంతుల వారు వస్తున్నారంటే సైడ్ ఇచ్చేయాలి మిగతా సినిమాలన్నీ, బట్ మన థియేటర్లు దక్కలేదు.
సినిమా సూపర్ హిట్ బ్రదర్. నేను ఫస్ట్ టైం ఈ టైంలో ప్రీమియం షోకి రావడం. ఫస్ట్ సినిమా సూపర్ అంటే సూపర్ హిట్, బ్లాక్ బస్టర్. ఆ శ్రీరాముడు అక్కడ కనిపిస్తే ఇక్కడ హనుమంతుడు కనిపించాడు.
సినిమా అన్ఎక్స్పెక్టెడ్, చాలా బాగుంది. సూపర్ డూపర్ హిట్ అవుతుంది కంపల్సరీ.
సినిమా మాత్రం తోపుందానా, ఏం గ్రాఫిక్స్ అనా, మెట్టలు వేసిందానా, క్లైమాక్స్ మాత్రం లేస్తాయి, ఒక్కొక్కరికి లేస్తాయి.
బ్రో కరెక్ట్ టైం కి, బ్రో కరెక్ట్ టైం కి వచ్చింది మూవీ. అయోధ్య ఓపెన్ అయింది, హనుమాన్ ఓపెన్ అవుతుంది.
సూపర్.
తేజ చాలా బాగా చేశారు. ఇంతకు ముందు మూవీస్ ఒక ఎత్తు, ఈ మూవీ ఇంకా డబల్ ప్రమోషన్. ఐడెంటిటీ హైలైట్ అంటే జై హనుమానే, జై హనుమాన్. ఇంకా అమ్మాయి కూడా, తేజ వాళ్ళ అక్క కింద వేసిన అమ్మాయి కూడా చాలా బాగా చేసింది. ఒక్కసారి నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళి తేజ ముందు మూవీస్ ఇది మూవీస్ డబల్.
లాస్ట్ క్లైమాక్స్ సీన్ ఉంటారు భయ్యా, వావ్, అసలు ఎక్కడ చూడలే నేను, మస్తు ఉంటారు అసలు క్లైమాక్స్ సీన్. సెకండ్ పార్ట్ కోసం కూడా ఇంట్రడక్షన్ ఇచ్చారు, చాలా బాగుంది.
కొంచెం స్లోగా స్లోగా ఉంది కొంచెం, అంటే హైప్ మూమెంట్స్ అక్కడక్కడ ఉన్నాయి కానీ ఓకే పర్లేదు అనిపించింది. ఓకే బెటర్, మంచిగా ఉంది.
హీరోయిన్స్ కి అయితే అంత ఇంపార్టెన్స్ ఏమీ లేదు అందులో.
అంటే మీనాక్షి చౌదరి, శ్రీలీల ఇద్దరు హీరోయిన్లు
ఉన్నారు కానీ అంత పెద్ద క్యారెక్టర్లు ఏం కాదు, మామూలుగా వాళ్ళు నార్మల్ గా ఉన్నాయి. Okay, one man show, Mahesh Babu one man show ఉంది కానీ ఇంకా ఇంకా ఏదో సంథింగ్ మిస్ అయినట్టు అనిపించింది. స్లోగా మూవ్ అవుతుంది, సెంటిమెంట్, మదర్ సెంటిమెంట్, సో దాంట్లోనే సాగిపోతుంది.
సాంగ్స్ ఎట్లా అనిపించింది?
Songs okay, songs Mahesh Babu dance వేరే లెవెల్ ఉంది. నేను నైట్ హనుమాన్ చూసిన, హనుమాన్ కొంచెం మంచిగా
యాక్షన్ సీక్వెన్స్ ఎట్లా అనిపించింది?
ఓకే, మంచిగా ఉంది కానీ స్లో ఉందన్న మూవీ. గుంటూర్ కారం అంటే ఘాటు ఉంటుంది, ఎక్కువ ఘాటు ఉంటుంది అనుకున్నాం కానీ కొంచెం ఘాటు తక్కువైందని అనిపించింది.
అంటే ఫ్యాన్స్ ని డిసప్పాయింట్ చేసినట్టు
అట్లేం కాదు కానీ ఓకే, బెటర్ బెటర్ అనిపించింది. ఇంకా కొంచెం బెటర్ ఉంటే త్రివిక్రమ్ గారు మార్కు చూపించుకుంటే ఇంకా మంచిగా అనిపించింది.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తావు? 5
సో 3 ఇస్తాం.
Good movie, good movie.
Super pan India level blockbuster, divine blockbuster. Movie references ఉంటాయి మూవీలో అన్ని. Super movie, comedy movie. Climax scene అయితే సూపర్ ఉంటది. ఓం రౌత్ విఎఫ్ఎక్స్ దీని ముందు పనికిరాదు. చెప్పు.
బాగుంది బాగుంది.
వేరే లెవెల్ అన్న
యా, బాగుంది
సినిమా అయితే వేరే లెవెల్ అన్న. పార్ట్ 2 కోసం వెయిటింగ్ అంతే. Last 15 minutes goose bumps cinema అయితే.
సెకండ్
సీట్లో కూడా ఉన్నాడు లాస్ట్ సీన్ కి. మస్తు ఉంటుంది సినిమా.
నార్మల్ మూవీ అనుకున్నాక ఇంత సూపర్ ఉంటుంది అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు మూవీ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, తెలుగు సినిమా నెక్స్ట్ జై శ్రీరామ్,
సూపర్ మూవీ. జై శ్రీరామ్.
సూపర్ సూపర్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
సినిమా సెంటిమెంట్ ఇవన్నీ ఏదో ట్రైలర్లో చూసి ఏదో యావరేజ్గా ఉంటుంది, అంత ఎక్స్పెక్ట్ చేయలేదు ట్రైలర్ చూశాక. బట్ చూసాక సినిమా చూసాక మాత్రం చాలా బాగుంది. సెంటిమెంట్ బాగుంది. Ramyakrishna and Mahesh Babu bonding, Sreeleela Meenakshi Chaudhary okay, but Ramyakrishna and Mahesh Babu bonding చాలా బాగుంది. ఎక్స్పెక్ట్ చేయలేదు డ్యాన్స్ అయితే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఆ రేంజ్లో. కుర్చీ మడతపెట్టి సాంగ్ ట్రైలర్ చూసాక మాకు బాగుంది అనిపించింది, కానీ ఈ రేంజ్లో చేస్తాడని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఓకే ఓకే ఉంటుంది ట్రైలర్ చూసాక అనుకున్నాం, కానీ చాలా బాగుంది. 3 years వరకు రాజమౌళి సినిమా తీసాక మాకు ఇంకేమీ రాదేమో అనుకున్నాం, కానీ 3 years కాదు 30 years సరిపడా ఇచ్చేసాడు త్రివిక్రమ్. చాలా బాగుంది.
Crazy bro, crazy. Prashanth Varma చింపేసిండు. CGI కానీ అన్ని బాగా వర్కౌట్ అయినాయి. అండ్ ఎమోషన్స్, హిందూ ఎమోషన్స్, జై శ్రీరామ్ అసలు చాలా బాగా చూపించినాడు. అవునవును, చాలా బాగుంది, చాలా హిట్ అవుతుంది, చాలా బాగుంది. సీజీఐ చాలా బాగా వర్కౌట్ అయింది. అవునవును, ఇంకా థియేటర్స్ ఇవ్వాలి. నెక్స్ట్ బాబు, బాబు తర్వాత అంతా గుంటూరు కారమే నెక్స్ట్ సుదర్శన్లో మంది.
భయ్యా ఇక ఎట్లుందని చెప్పొద్దు. లాస్ట్ హాఫ్ అన్ అవర్ అసలు ప్రతి ఒక్కడికి బుర్ర పాడు.
క్లైమాక్స్ ఉంటుంది, బుర్ర పాడు రాడంటే కాదు, డైరెక్ట్ సాక్షాత్తు హనుమంతుడు వస్తాడు.
నిజంగా అసలు హనుమంతుడే దిగొచ్చిండేమో థియేటర్లో అన్నట్టు ఉంటుంది.
అంతే.
నేను చెప్తున్నా కదా, సంక్రాంతి విన్నర్, సంక్రాంతి విన్నర్. నిజంగా నరాలు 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 ఇట్లా ఊతాయి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నిజంగా చెప్తున్నా, జై శ్రీరామ్,
మొత్తం వస్తాయి, వస్తాయి.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీరామ్, జై శ్రీరామ్. నిజంగా చెప్తున్నా, ప్రతి ఒక్క ఆడియన్స్ కి గూస్ బంప్స్ వస్తుంది నిజంగా. జై. యాక్చువల్లీ థియేటర్లు దొరకలేవు అన్నారు కదా, రేపటి నుంచి హనుమంతుడే హనుమంతుడే థియేటర్లు రప్పిస్తాడు. జై శ్రీరామ్, బ్లాక్ బాస్టర్, సంక్రాంతి బ్లాక్ బాస్టర్. జై శ్రీరామ్.
అన్న పుష్ప గురించి అప్డేట్ ఇయ్యవా?
నేను ఇంకా చూడలేదు.
తగ్గేదేలే. పుష్ప 2 వచ్చేది వచ్చేది పుష్ప రోల్, నీ అవ తగ్గేదేలే.
అన్ని అప్డేట్ కావాలి. జై శ్రీరామ్.
ఆయన పాత మూవీస్ కంటే ఈ మూవీస్ ఇప్పుడు I mean చెప్పాలంటే త్రివిక్రమ్ 2.0, that's it.
Cinema స్లోగా ఉందని కొంచెం
ఏ స్లో ఏం లేదు, from beginning to end Mahesh Babu one man show simple చెప్తున్నాం కదా. ఫైట్స్ కానీ, డ్యాన్స్ కానీ, పంచెస్ కానీ ఎక్కడికక్కడ అసలు above reach. And Mahesh Babu fans పక్కా ఈసారి ఇచ్చి, mean they got impressed with Thaman work. ఎప్పుడు డిసప్పాయింట్ అయ్యే ట్విట్టర్లో ట్రెండ్ చేస్తుంటారు కదా, బట్ ఈసారి అలా కాదు.
మహేష్ బాబు చేయదగ్గ సినిమానైనా లేదంటే మామూలు సినిమానా?
ఆయన చెయ్యదగ్గ సినిమాలు అంటే ఆయన చేస్తాడు అన్ని, ఇక ఫ్యాన్స్ కోసం చేశాడు ఇది. అదంతా సెకండరీ బ్రో, మూవీ అంతా ఓవరాల్ మహేష్ బాబుది.
కాంబినేషన్ వర్కౌట్ అయిందా లేదంటే మళ్ళీ?
డెఫినెట్లీ అతడు, కలేజా అవి క్లాసిక్స్ చెప్పాలంటే, like slow elevations, full of story. But ఇది totally different compare to those two movies.
Thank you.
Thank you.
అన్న వేరే లెవెల్ ఉందన్న, బుర్ర పాడు వేరే లెవెల్. అసలు హనుమంత్ ఇట్లా అడిగేస్తుంటే బూబ్జామ్స్ వచ్చినాయి మాకు లోపలికి. సంక్రాంతికి ఇట్టానా ఇంకా వేరే లెవెల్ మస్తు. ప్రశాంత్ అసలుకి డైరెక్టర్ మనకి అదృష్టం అనుకో, అదృష్టం ఆ సినిమా తీయడం మనకి అట్లుంది. రేపు సంక్రాంతికి ఒక్క సినిమా పనికిరాదన్నా, దొరకకపోయినా పర్లేదు చూడు నువ్వు, ఒక్కొక్క థియేటర్లో నిండిపోతుంది ఈ సినిమా గురించి. ఈరోజు పబ్లిక్ టాక్ ఎట్లా కనబడుతుంది ఒక్కొక్కరికి, వేరే లెవెల్. సంక్రాంతి 1కి ఇగో ఇయర్కి ఇదే.
అడగండి అడగండి మీరు.
నడు నడు నడు.
సినిమా అంటే ఇప్పుడు విజువల్ ట్రీట్ అండి. విజువల్ ట్రీట్ అంటే ఒక డైరెక్టర్ ఇంత చిన్న బడ్జెట్తో మనకి ఇంత విజువల్స్గా ఇంత బాగా చూపించాడంటే it's a great thing. Acting అంటే తను చిన్నప్పటి నుంచి లైక్ మహేష్ బాబుతో మనం చూస్తూనే ఉన్నాము. సో తను ఒక లెవెల్ నుంచి ఓటీటీ ప్లాట్ఫామ్లో కూడా తను ఫిలిమ్స్ చేశాడు. సో ఆ స్టేజ్ నుంచి ఇప్పుడు ఇక్కడికి ఇలా ఇంత పెద్ద సినిమాతో వచ్చాడంటే it's a good thing. It's a nice cinema. సంక్రాంతికి హాయిగా వచ్చి అందరు చూడొచ్చు.
ఏదండి?
Graphics, CG works.
CG work అంటే లైక్ మనము లైక్ ప్రీవియస్ సినిమాలు మనం ఏం క్రిటిసైజ్ చేయకూడదు. బట్ కంపారిటివ్గా చూస్తే కనుక like the graphics are more విజువల్గా కానీ, లైక్ మనకి సీజీ వర్క్ కానీ లైక్ అంటే కనిపించినట్టు, సీజీ కనిపించినట్టుగా అనిపించలేదు.
ఈ మూవీకి రేటింగ్ ఎంత ఇస్తారు 5కి?
It's 3 out of 5, 3, 3.5.
3.5.
కిలారు ఏం అన్నిటి క్రాస్ అయిపోతాయి. One man show, one man show, one man show.
రికార్డులు అన్ని బ్రేక్ అయిపోతాయి. ఎవడు కొడితే ఇండస్ట్రీ దద్దరిల్లిపోద్దు. ఆడే మహేష్ బాబు. జై బాబు.